రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కొంతమంది నాతో మాట్లాడారు, నువ్వు కూడా శుభ్రంగా శుభవార్త ఆరాధనలోనూ చెప్పొచ్చుగా, శుభవార్తలోనూ ఆరాధనలోనూ చెప్పొచ్చు కదా, ఏమండి స్లాట్కు ఒక పదేళ్ళు కట్టుకొని దేవుని వాక్యం చెప్పొచ్చు కదా అన్నాడు. నేను ప్రార్థన చేశా, దేవుడు సైలెంట్ అన్నాడు, సైలెన్స్ అన్నాడు. ఓకే ప్రభు అన్నాడు. వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళలాగా వీళ్ళలాగా ఏదో అయిపోవాలి, ఏదో కావాలని అనుకోవద్దు బేటా. ప్రతి దానికి ఒక సమయము గలదు. నీ సమయం వచ్చినప్పుడు నేను సహా నిన్ను వాడుకుంటా. ఇప్పుడు వాడబడుతున్న వాళ్ళు వాడబడని, నీకు నిర్ణయించిన నిర్ణయ కాలం మందు నేను సహా నిన్ను నేను నిన్ను సహా వాడుకుంటా. నువ్వేం టెన్షన్ పడద్దు, అయ్యో కాలం గతించిపోతుంది అనుకోవద్దు. నీకు నిర్ణయించినటువంటి సమయం ఒకటి ఉంటుంది, ఆ సమయంలో నేను నిన్ను నిలబెట్టుకుంటా. పరిగెత్తుతున్న వారిని చూసి నువ్వేం హడావుడి పడొద్దు, గందరగోళం కావద్దు, వస్త్రములు ప్రశాంతంగా ఉండు. అంటే ఇక వదిలేసా, అవన్నీ వదిలేసా వదిలేసి అసలు నేను ఎక్కడున్నానో ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా మరుగు నుండిపోయి దేవుని పని సైలెంట్గా చేశా. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు ఎన్ని సంవత్సరాలు? పదకొండు సంవత్సరాలు. ఎన్నేళ్ళు? అంతేగా, రెండు వేల తొమ్మిది టు రెండు వేల ఇరవై. ఇక ఆ సమయం రానే వచ్చింది. ఆ సమయం ఏదో కాదు, నిన్నటి రోజు. నిన్నటి రోజు మొట్టమొదటిసారి లాక్డౌన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? మార్చి ఇరవై ఆరు, ఇరవై రెండా? ఇరవై రెండా? ఏహే, ఇరవై రెండు అంటారు ఒకళ్ళు, ఇరవై అంటారు ఒకళ్ళు. మనోడు ఇరవై రెండు కదా. సరే, ఈ గొడవ అంత వద్దు. రెండు వేల ఇరవయో సంవత్సరం మార్చి నెల ఆదివారం ఇరవై వచ్చిందా, ఇరవై రెండు వచ్చిందా, ఇరవై ఒకటి వచ్చిందా ఒక్కసారి చూడండి. ఇరవైగా చూడు, సెల్ ఫోన్లో చూడండి, డేట్ కొడితే వెనక్కి కొడితే వచ్చిద్ది, ఈజీగా వచ్చేసిద్ది చూడండి. ఇరవైగా రైట్. ఆదివారం వచ్చిందా? రైట్. అప్పుడు మొట్టమొదటి లైవ్ ఓపెన్ చేశాడు దేవుడు. కరెక్ట్గా నిన్నటిగా ఐదు సంవత్సరాలు. దేవునికి స్తోత్రం. నిన్నటికి అది ఐదేళ్ళు. ఇరవై రెండా ఇరవై సోదరి? ఇరవై రెండే కదా, ఇరవై రెండే కదా. అట్లయితే రేపుటికి ఇరవై రెండు ఆదివారం వచ్చింది కదా. మనకి మెమొరీ, దేవుడు మంచి మెమొరీ ఇచ్చాడు మనకి. నిన్నటి రోజు అంటారు కాదు, రేపటి రోజు ఇరవై రెండు ఆదివారం వచ్చింది. అది ఫస్ట్ లైవ్. దేవునికి స్తోత్రం.
రేపటికి కరెక్ట్గా రేపటి రోజుకి ఐదు సంవత్సరాలు, అంటే దాదాపు పదకొండు సంవత్సరాలు వెయిట్ చేయించాడు. నేను పబ్లిక్లో కనపడి పబ్లిక్లో అందరికీ దేవుని వర్తమానాన్ని పంపిణీ చేయడానికి పదకొండేళ్ళు బ్రేక్ కొట్టాడు. ఆగు. ఇక వాళ్ళు పరిగెత్తారు. ఇరవయా శుక్రవారం ఇరవై, సండే ఇరవై రెండు కదా, నేనే కరెక్ట్ తీసారా? లాక్డౌన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఇరవై రెండు నుంచి, ఆదివారం నుంచి స్టార్ట్ చేశారు కదా, ఇరవై రెండు నుంచే కదా. అప్పుడు అనుకున్నాం కూడా, కావాలని పని కట్టుకుని ఆదివారం పెట్టారు, ప్రార్థనా కూడా లావటానికి పెట్టారు అనుకున్నాం కూడా అప్పుడు. స్తోత్రం. సరే ఇరవై పెట్టాడు, ఇరవై రెండు పెట్టాడు, సరే ఇరవై పెట్టాడు అనుకోండి లాక్డౌన్, ఇరవై రెండు ఆదివారం వచ్చింది, ఫస్ట్ లైవ్ అనుకోండి, పోనీ మీకే వేసాం పో, ప్రశాంతంగా ఉండండి, ఊపిరి పీల్చుకోండి, దేవునికి స్తోత్రం. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టి స్తోత్రం చెప్పండి, మెలకుతున్న వాళ్ళు చెప్పండి. రైట్. బుక్ అవ్వకుండా జాగ్రత్త పడి చురుగ్గా ఉండండి. సరే ఇరవై లాక్డౌన్ అనుకోండి, ఇరవై రెండు ఆదివారం వచ్చింది, లైవ్ ఇచ్చామనుకోండి, అది కరెక్ట్గా రేపటి రోజుకి ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో అంతకుముందు పదకొండు సంవత్సరాల్లో కొంతమంది సహోదరులు ఎంత పని చేశారో దానికి డబలు ఇటు సంఘపరంగా జరిగింది, సంఘాల పరంగా జరిగింది, ఇప్పుడు సువార్త పరంగా కూడా విస్తారంగా దానికి డబలు జరిగేటట్టు దేవుడు చేశాడు. అతిశయోక్తిగా హెచ్చుల కోసం చెప్పట్లా నేను, జస్ట్ మీకు ప్రోత్సాహం కోసం చెప్తున్నాను నేను. కొంతమంది వెనకబడ్డామని ఫీల్ అవుతుంటారు కదా జీవితంలో, కొన్ని పరిస్థితులను చూసుకొని నీకంటే ఒకడు వెనకోడు ముందుకు వెళ్ళిపోయాడు, నువ్వు వెనకబడ్డావు ఫీల్ అవుతూ ఉంటావు. వాడు ఎందుకు అట్లా వెళ్ళిపోతున్నాడు, నేనేందు ఇట్లా అయిపోతున్నాను, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లా. నీ టైం ఒకటి ఉంటుంది, దేవుడు నీ తల ఎత్తే టైం ఒకటి ఉంటుంది, దేవుడు నిన్ను వాడుకునే టైం ఒకటి ఉంటుంది, నిన్ను ఆశీర్వదించే టైం ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా బ్లెస్ చేయాలో, ఆశీర్వదించాలో, వర్ధిల్లా చేయాలో, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సహాయం ఎలా అందేటట్టు చేయాలో నా తండ్రికి బాగా తెలుసు.